నూట నలభై నాలుగేళ్ల తర్వాత ఏర్పడిన అరుదైన యోగాలు ఈ రాశుల వారికి శుభ సమయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నూట నలభై నాలుగేళ్ల తర్వాత జరగనున్న ఈ యాదృచ్ఛికం వివిధ రాశులపై వివిధ ప్రభావాల్ని చూపనుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అనేక ప్రయోజనాలు పొందబోతున్నాయి. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఏర్పడనున్న యోగాల వల్ల గ్రహాల స్థానం మేషరాశి వారికి శ్రమకు తగిన ఫలితాలను ఇస్తుంది. వీరికి విశ్వాసం పెరుగుతుంది. మేషరాశి వారికి ఈ సమయం వ్యాపారానికి కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో వృత్తి, డబ్బు, కుటుంబానికి సంబంధించిన సానుకూల ఫలితాల్ని పొందే అవకాశం ఉంది. అలాగే ఈ అరుదైన యాదృచ్ఛికం కారణంగా కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే సింహరాశి. ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు కొత్త అవకాశాల్ని పొందే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతతని పొందుతారు. సింహరాశి వారు కెరీర్లో విజయం సాధిస్తారు. అలాగే ఈ సమయంలో మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ మద్దతు పెరుగుతుంది. సింహరాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అలాగే మకర రాశి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. బాంధవ్యాల్లో మధురం ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో పురోగతి కలుగుతుంది. ఈ సమయం మకర రాశి వారికి కొత్త అవకాశాలను తెస్తుంది. పెను మార్పులు కూడా జరగవచ్చు. భవిష్యత్తులో పట్టిందల్లా బంగారంగా మారి అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది.